రాష్ట్రంలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలోని చిత్రాడలో ఘనంగా నిర్వహిస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి జన సైనికులు తరలిరావడంతో పిఠాపురం జనసంద్రంగా మారింది. ఆరు చోట్ల పార్కింగ్ ప్రాంగణాలు, నాలుగు చోట్ల భోజన వసతులు, ఎక్కడికక్కడ చలివేంద్రాలు, ఏడు చోట్ల వైద్య శిబిరాలు, పద్నాలుగు అంబులెన్సులు సిద్ధం చేశారు. పదిహేడు వందల మంది పోలీసులు, ఐదు వందల మంది పార్టీ వాలంటీర్లతో భద్రత ఏర్పాటు చేశారు. జనసేన గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారీ విజయం అందుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మొదటిసారి అధికారంలోకి వచ్చి తరువాత జరుగుతున్న జనసేన మొదటి సభ కావడంతో పెద్ద ఎత్తున కార్యకర్తలు, ఎమ్మెల్యేలు సభ వద్దకు చేరుకుంటున్నారు. ఈ క్రమంలో సభ వద్ద స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. సభ వద్దకు వచ్చిన పోలవరం జనసేన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు డొక్కా సీతమ్మ ద్వారం నుంచి వెళ్లా వెళ్తానని ప్రయత్నించగా సెక్యూరిటీ సిబ్బంది బాలరాజును అడ్డుకున్నారని సమాచారం. డొక్కా సీతమ్మ ద్వారం నుంచి వీఐపీలు, వీవీఐపీలు వెళ్తారని చెప్పి రాజువారి ద్వారం నుంచి వెళ్లాలంటూ ఎమ్మెల్యే బాలరాజుకు సెక్యూరిటీ సిబ్బంది సూచించారు. దీంతో కోపా కోపోద్రిక్తుడైన ఎమ్మెల్యే తాను ఎమ్మెల్యేలను అని తాను ఆ ద్వారం నుంచే వెళ్తానంటూ చెప్పారు. ఈ క్రమంలో ఆయన అనుచరులు భద్రతా సిబ్బందితో వాగ్వాదానికి దిగి బారికేడ్లను తోసుకుని లోపలికి వెళ్లినట్టు తెలుస్తుంది.